నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులైంది మీతో మాట్లాడటం. నేను తెలుసు కదా మీకు నేను కొంచెం బిజీగా ఉన్నానని. ఈరోజు బెండకాయలు కోసుకుందామండి. మొన్న కోసాము, రోజు 4-5 కాయలు వస్తున్నాయి. మేము పక్కన పెట్టుకున్నాను, మీకు తెలుసు. ఈరోజు బెండకాయ పులుసు వేసుకుందామని బెండకాయలు తోటకు వచ్చాను. ఎండాకాలం బెండకాయ తోట చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని గ్రో బ్యాగుల్లో పెట్టారని అడిగారు. నేను లెక్కేలేదండి. ఇదిగోండి కోద్దాం రండి. అసలు ఎంత బాగున్నాయంటే, ఏంటంటే నేనేం చేశానంటే, చిన్న మన స్టార్టింగ్లో మనకి మొగ్గొచ్చేసింది. మొగ్గొచ్చిందని చెప్పి నేను పైన టిప్ కట్ చేశానండి. టిప్ కట్ చేస్తాం వలన మనకి పక్కల నుంచి పక్కల నుంచి ఈ వచ్చేసినాయి. ఇట్లా ఏమంటారు మన చిగుర్లు వచ్చేసి ఇట్లా చక్కగా కాయలు కాస్తున్నాయి. నిదానంగా వెళ్దామండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా వచ్చినాయి. ఆంటీ గారు మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఏంటి అని అడిగారు. ఒకసారి సంజయ్ మేడం గారు వీడియో చూడండి, దాంట్లో లక్ష్మీ పోషక్ అని ఉంటుంది. చాలా ఉంటాయి మైక్రో న్యూట్రియంట్స్. ఈ కంపెనీయే వాడాలని ఏమి ఉండదు, మీ ఇష్టం. మైక్రో న్యూట్రియంట్స్ రసాయనాలు కాదు, మనం హ్యాపీగా వాడుకోవచ్చు. ఎండాకాలం బెండకాయలు బాగుంది నిజంగా. గ్రో బ్యాగుల్లో బెండ తోట, అది రేపు కోసుకుందాం. బెండ తోట మన దగ్గర ఎండాకాలం బెండ తోట మట్టికి సూపర్ అండి. ఈ బెండకాయ భలే మంచి ఇత్తనం. నాకు ఎందుకో బెండకాయలు చిన్న బెండకాయలే ఇష్టం అండి. చిన్న బెండకాయే బాగుంటుంది టేస్ట్. అసలు ఈ టేస్ట్ ఫ్రై అయితే సూపర్. అది మళ్ళీ అట్లాంటివన్నీ రేపు కోసుకుంటాను నేను. ఏమంటున్నారండి, కోసేస్తున్నాను. ఇగోండి బెండకాయ ప్రతి పువ్వు కాయ అవుతుంది బెండకాయ. ఇది ఉంచొచ్చు. ఇదేమో ఇది కస్తూరి బెండ, నాకు ఇది నచ్చింది. ఈసారి ఇది విత్తనాలు దాసి ఈ చెట్లు పెంచుతాను బెండకాయలు. ఇదిగోండి
అక్కడ ఇంకోటి ఉంది ఇక్కడ.
కుండీల్లో పెంచుతాం కదండి మనం. మొక్క తుంచితే మొక్క వచ్చేస్తున్నామని నాకు భయం, అందుకని నేను కంపల్సరీ కత్తిరే వాడుకుంటానండి.
అటుపక్క కూడా ఇంకోటి ఉంది చూడు. ఇక్కడ ఇదిగో ఇదిగో ఇదిగో
ఇన్ని వచ్చినాయి ఇప్పుడు. ఈ లావుది మన ఆకు వెడల్పుగా ఉన్నది కస్తూరి బెండ.
అది ఇక్కడ.
ఇంకో లావుగా ఇట్లా ఇత్తనాలు కనపడ్డా కూడా ఇంకో రోజు కోసుకుంటే బాగుంటుంది. బెండకాయ ఒకటి, పత్తి చెట్టు పువ్వు పూసిందల్లా కాయ అవుతుందండి. బెండకాయ, దొండకాయ ఇగోండి. ఇది కోసేద్దాం. మనం కోసిన కొద్దికి మనకి
ఇది కూడా కోసి కాయ ఎందుకు?
ఈ ఇత్తనాలు ఉంటాయి బెండకాయ, ఇది భలే టేస్ట్ ఉంటుంది. ఇగోండి,
ఇది వద్దా?
వద్దు ఇంకా. ఇగోండి చూడండి ఎన్ని వచ్చినాయి. ఒక్క రోజుకి ఇన్ని వస్తున్నాయి అంటే 2 రోజులకి మనకు అరకిలో బెండకాయలు వచ్చేస్తున్నాయి. ఎంత బాగా వస్తున్నాయో.
వస్తుందా?
ఇదిగోండి ములక్కాయ ఉంది. అసలు ఏం టేస్ట్ ఉంటుందో ఈ ములక్కాయ. కోసేసుకుంటున్నాం. ఈ ములక్కాయలు మట్టి నాకు అందట్లో అంకులు కోసి పెట్టాల్సి వస్తుంది. ఇదిగోండి పచ్చడి వంకాయలు, పచ్చడి పడదాం, వంకాయ పచ్చడి. అత్తమ్మ వచ్చారు, కోస్తున్నాను. వంకాయలన్నీ కోసేసుకుందాం. ఈసారి వంకాయలు పచ్చడి. పచ్చడి కోసమే ఉంచానండి ఈ వంకాయలు మట్టుకి ఈసారి.
ఇది కూడా కోసి కాయ ఎందుకు?
కోస్తా.
పైది ఇది.
ఇవి కొయ్యకూడదు, ఇది కొయ్యాలి. ఇదిగోండి ఇట్లా పసుపు పచ్చగా అయితే ఇంకో రోజు కోస్తా. ఇది కూడా కోసేసుకుందాం, మామూలు పచ్చడి చేసుకోవచ్చు.
అబ్బా మిల్లీ బగ్స్ చెప్పే పనే లేదండి. నేను 2 రోజుల నుంచి రావట్లేదు పైకి. ఇదిగోండి చూసారా, ఒకసారి దగ్గరికి రండి. ఈ మిల్లీ బగ్స్ మట్టికి మ్యాక్సిమం చేత్తో తీసేస్తామే. నేను రెడీగా ఉంది, ఇప్పుడు స్ప్రే చేసేస్తా. ఇదిగో అసలు ఎట్లా అంటే అట్లా రోడ్ల మీద చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, వాకింగ్కి వెళ్తే ప్రతి రోడ్డు మీద చెట్లకి అటాక్ అయిపోయినాయి. ఇట్లా అబ్జర్వ్ చేసేసి తీసేస్తున్నా చేత్తో. ఇప్పుడు గుడ్లును కోడిగుడ్లును అది మళ్ళీ రెడీగా ఉంది నా దగ్గర, కలిపేస్తాను.
అంటే కట్ చేయండి, చెట్టు వచ్చేసింది.
మళ్ళీ పెద్ద స్ప్రేయర్లో కలుపుతానండి, కలిపి కొడతాను. ఇవి కూడా పచ్చడికే ఇట్లా ముదిరిపోతే బాగానే ఉంటాయి. ఇదిగోండి ఊరికే ఇక్కడ పెడదామండి. మా
అది ఎదురుగా వచ్చి అక్కడ ఎదురుగా ఉంది చూడు. ఆ గ్రీన్ కలర్,
చిన్నప్పుడైతే ఇట్లా తోటలకు వెళ్ళి పసుపు రంగు వచ్చిన వంకాయలతోనే పచ్చడి పట్టేవాళ్ళం.
అది ఎదురుగా గ్రీన్ కలర్.
అవి ఇంకో రోజు కోసుకోవచ్చు. అక్కడ పచ్చి అవి లేతగా ఉంటాయి. వంగ చెట్లు 4 ఉంటే ఇన్ని నాకు తెలిసి 2 కిలోలు అయిపోతాయి అనుకుంటా. పడతాను ఈసారి పచ్చడి. ఇదిగోండి పసుపు. అబ్బో చాలా వంకాయలు వచ్చినాయండి బాబు, పచ్చడి వంకాయలు ఎన్ని వచ్చినాయి చూడండి.
2 కిలోలు వచ్చినాయి వంకాయలు మట్టుకి. చూసి వీటిలో పడతాము, పట్టి ఉంటుంది పచ్చడి. ముదురు వంకాయలు దొరకవు అసలు ఇంత మనం ఆర్గానిక్ పండించిన పచ్చడి వంకాయలు. బెండకాయలు చూడండి ఎన్ని వచ్చినాయి. కొంచెం కరివేపాకు కోసుకుందామండి. కొంచెం కొత్తిమీర ఉంది, కొత్తిమీర కూడా కోసేసి ఆ డిప్ప అయిపోతుంది, తీసేద్దాం. గ్రేగాయలు అయితే ఎన్ని వస్తున్నాయో. అటు పదండి. కాయలు ఇన్ని బెండకాయలు వచ్చినాయి. ములక్కాయ, తోటకూర చూడండి మళ్ళీ రెడీ అయిపోయింది. ఎట్ట అయిపోయింది చూడండి తోటకూర. యాపిల్ మట్టికి పూలు పోస్తున్నాయి కానీ కాయ అయితే నిలబడలా. ఇదిగోండి మళ్ళీ
చెట్టు చిన్న చెట్టు నిలబడదు కదా అసలు.
ఇదిగో భలే పోస్తున్నాయి. పర్వాలేదు, ఇక పువ్వు వచ్చిందంటే ఇక నెక్స్ట్ టైం అయినా కాయలు వస్తాయి. ఇదిగోండి ఇట్లా చిగురు వచ్చిన దగ్గరల్లా పువ్వు వచ్చేస్తుందండి. ఎంత బాగా పువ్వు వస్తుందో చూడండి. నిలబడలే ఇంతవరకు అయితే కాయ. చూద్దాం, దేవుడి దయవల్ల ఎక్కడన్నా మనకు కనపడకుండా దాక్కుంటే చెప్పలేం. ఇదిగోండి దవనం, దవనం బాగానే ఉంది ఎండాకాలం. ఇదిగో మిల్లీ బగ్స్ బీభత్సం, బీభత్సం అంటే బీభత్సం. ఈ గులాబీ పువ్వు చూడండి ఒకసారి ఎంత బాగుందో. చూసారండి ఇన్ని కాయలు కోసుకున్నాం. వంకాయ పచ్చడి పడతాను, వంకాయ పచ్చడి పట్టేటప్పుడు మీకు చూపిస్తాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎండాకాలం జాగ్రత్త అండి, ఎండల్లో మట్టికి బయటికి వెళ్ళమాకండి. ఎండలు ఎట్లా వేస్తున్నాయో చూస్తున్నారు కదా. ఈ సంవత్సరం మొక్కలను కాపాడటం కూడా చాలా కష్టంగా ఉంది. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేసుకుని ఏ మొక్క వడిలిపోయిందో ఆ మొక్కకి నీళ్ళు పోయండి. మనకి ఇంకా మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. ఎండాకాలం మామిడికాయలు అన్నీ బాగానే ఉన్నాయి, జాంకాయలు నిలబడుతున్నాయి. ఇక అన్ని ఉడతలు చూడండి చక్కగా వచ్చేస్తున్నాయి. వచ్చేసి వాటికి నచ్చిన కాయలు కోసుకుంటూనే తింటున్నాయి. ఓకే అండి, ఉంటానండి, బై అండి.